హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Tansy Danny kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అందరూ? అయితే ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి టీండా దిల్ పసంద్, ఇంకా ఇండియన్ బేబీ పంపికిన్ అని అయితే ఏరియాని బట్టి దీన్ని ఒకలాగా పిలుస్తూ ఉంటారండి. ఇది చూడటానికి ఒక చిన్న సొరకాయ మాదిరిగా, ఇంకా గుమ్మడికాయ, ఇంకా అలాగే తెల్ల వంకాయ అంటాము, గుత్తి వంకాయ లాగా ఉంటుంది. ఇంకా ఆ వంకాయ మూడు టైపులో అయితే ఇది వేరియేషన్లో అయితే కనిపిస్తూ ఉంటుంది. తినేటప్పుడు మాత్రం ఇది సొరకాయ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది మనం సొరకాయని ఎలా అయితే పీల్ చేస్తామో ఇంకా దీన్ని కూడా అలాగైతే పీల్ చేసుకొని దీన్ని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా దీనివల్ల చాలా మంచి హెల్తీ అనేది అయితే ఉంటుందన్నమాట. మంచి మంచి విటమిన్స్ ఉంటాయి, కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, ఇంకా పొటాషియం ఇలాంటివి చాలా ఉంటాయి. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. వెయిట్ లాస్ వాళ్ళకి కానీ, షుగర్ పేషెంట్స్కి కానీ, క్యాన్సర్ పేషెంట్స్కి కానీ చాలా మంచి హెల్తీ డిష్ అనమాట. ఇంకా గుండె దగ్గర కండరాలు కానీ, నరాలు కానీ ఏవైనా సరే మంచిగా ఇవి తినటం వల్ల మంచిగా పని అయితే చేస్తూ ఉంటాయన్నమాట. మంచిగా వీటిని అయితే హెల్తీ డైట్గా మనమైతే వీటిని మనం యాడ్ చేసుకోవచ్చు. వీటిని అయితే మంచిగా పీల్ చేసుకొని ఇలా ముక్కలుగా అయితే తరిగేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. నేను ఒక కాయను ఎయిట్ పీసెస్గా అయితే చేసుకున్నాము. ఇంకా దీనిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అయితే కోసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా దీన్ని ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా బాండీ పెట్టేసుకొని బాండీ కొంచెం వేడవగానే మనము ఆయిల్ అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ కొంచెం అనేది మనం వేడవనివ్వాలి. ఇది వేడయ్యాక దీనిలోకి మనము మినప్పప్పు, శనగపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర వీటిని అయితే వేసుకొని వీటిని మంచిగా మనము ఫ్రై అనేది అయితే చేసుకుంటూ అయితే ఉండాలన్నమాట. ఇంకా నేను అవన్నీ వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని నేను చిటపట్లాడిస్తూ అయితే వేపుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు ఇది ఎవరైనా కర్రీ తిని ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా మీ హెల్దీ డైట్లో అయితే దీన్ని యాడ్ చేసుకోండి. కనీసం వీక్లో once time once or twice తింటూ ఉండండి. చాలా మంచి హెల్దీ డిష్. ఇంకా ఇక్కడ నేనైతే ఇవి తాలింపులు వేగిపోయాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఒక రెండు నిమిషాలు అలా తిప్పేసి మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటూ కలుపుకుంటూ అయితే ఉన్నాను అన్నమాట. ఇలా మగ్గించుకుంటూ దీంట్లోనే కొంచెం మనం పసుపు, అలాగే కారం, ఇంకా ఉప్పు వీటిని కూడా వేసేసుకొని మనం మంచిగా వీటిని కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఈ పచ్చి వాసన పోయాక దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే నేను ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. ఇంకా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అలా కలుపుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకొని దాని పచ్చి స్మెల్ అంతా పోయి మంచి అరోమా అనేది అయితే రావాలన్నమాట. అప్పటి వరకు మనం మంచిగా మగ్గించేసుకున్న తర్వాత ఒకసారి మూత తీస్తే మంచిగా ఇక్కడ మగ్గిపోయింది కదా. ఇక్కడ మనం ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు ఒకటి రెండు రెండు తీసుకున్నాను మీడియం సైజు, అవి కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి మెత్తగా గుజ్జుగా అయ్యే వరకు అయితే నేను ఇక్కడ కలుపుకుంటూ అయితే ఉన్నాను. ఇంకా ఇక్కడ పది నిమిషాల తర్వాత చూద్దాం ఎలా ఉందో. చూసారు కదండి, మంచిగా ఇక్కడ పచ్చివి అన్నమాట, ఇంకా బాగా అయితే మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయాక మనం తరిగి పెట్టుకున్న టీండా లేదా దిల్ పసంద్ ఇండియన్ బేబీ పంపికిన, ఇలా మూడు పేర్లతో పిలుస్తారనమాట వీటిని. వీటిని కూడా వేసేసుకొని మంచిగా ఈ మసాలా అంతా దీనికి పట్టేలాగా అయితే బాగా అయితే కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా ఇలా అయితే కలుపుకుంటూ మంచిగా దీన్ని అంటే ఉప్పు ఉప్పు కారం మసాలా ఇవన్నీ బాగా అయితే పడుతూ ఉండాలన్నమాట. అంత బాగా కలుపుకొని ఇంకా వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడ నేను బాగా అయితే ప్రతిదీ పట్టేలాగా చిన్నగా అయితే కలుపుతూ ఉన్నాను. మరి అదరా బదరా కూడా అవసరం లేదు. దీని వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా దీంట్లో మనం వాటర్ కూడా వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా నేనైతే మూత పెట్టేసుకొని మంచిగా ఉడికిస్తున్నాను. చూసారు కదండి, ఒకసారి మీకు చూపిద్దామని మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంక ఇలా మనం బాగా అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేసుకొని బాగా ఉడుకుతూ ఉంటే దానిలో వాటర్ అంతా బయటకు అయితే వస్తుందన్నమాట. ఇంకా అలా బయటకు వచ్చే వరకు అయితే మనము దీన్ని ఉడికిస్తూ అయితే మంచిగా మనము ఉంచుకోవాలి. ఇక్కడ ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించాను. చూసారు కదండి, చాలా వాటర్ అయితే మనకి ఇక్కడ బయటకు అనేది అయితే వచ్చేసాయి. ఇలా వచ్చే వరకు బాగా ఉడికించేసుకొని ఇంక ఇప్పుడు మనం దీనిలోకి ఉప్పు కారం సరిపోయేలేవో కూడా ఈ టైంలో చూసుకొని కొంచెం గరం మసాలా అయితే వేసేసుకోవాలి. ఇంకా గరం మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకొని ఇంకా దీనిలో కొంచెం కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీర కూడా కొంచెం గార్నిష్గా కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీ దగ్గర కసూరి మేతి కూడా ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా కర్రీ అయితే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది చాలా మంచి హెల్దీ డిష్ అండి, ఎవ్వరూ మర్చిపోవద్దు. ఎందుకంటే చాలా మంచి హెల్దీ డిష్. వీక్లీ ట్వైస్ అయినా దీన్ని ఖచ్చితంగా తినండి, చాలా మంచి హెల్దీ అయితే ఉంటుందన్నమాట. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా మంచి హెల్దీ డిష్. దీనివల్ల ఇంకా చాలా త్వరగా అయితే వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. దీన్ని ఇంకా ఆయుర్వేద మెడిసిన్స్లో కూడా అయితే వాడుతూ ఉంటారన్నమాట టిండాని. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఇంకా ఎక్కువగా పంజాబీలో అయితే చాలా బాగా చేస్తూ ఉంటారనమాట. దీని మీద ఇంకా నేను మీకు చాలా స్పెషల్స్లో అయితే ఇంకా దీన్ని అయితే చేసి చూపిస్తాను. ఇంకా ఇదైతే వంట అనమాట అండి. ఇంకా ఇలా కొత్తిమీర వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా మగ్గించేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా అయితే చాలా బాగుంటుంది. ఇది రోటీస్లోకి ఇంకా రైస్లోకి బగారా రైస్లోకి అయితే అద్దరిపోతుంది అనమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా మీరు నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మంచి హెల్దీ డిష్ అనమాట. ఇంతకన్నా మంచి హెల్దీ డిష్ మనకి ఇంకా దొరకదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటివరకు ఎవ్వరు తిని ఉండకపోతే దీన్ని ఎందుకు తినలేమా అని, ఇన్ని రోజులు ఎందుకు తినలేకపోయామా అన్న ఫీలింగ్ కూడా మనకు కలుగుతుంది. అంత బాగుంటుందన్నమాట. ఓకే నా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నారా? చూస్తే ప్లీజ్ ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వస్తాను. మాలాంటి హౌస్ వైఫ్స్కి మీ వంటి సహాయం మాకు చాలా అవసరం. ప్రతి ఒక్కరు చూడండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి రెగ్యులర్ బ్లాగ్స్ కూడా ఉన్నాయి. Okay friends.